కాసేటి బతుకునిచ్చేటి తల్లి గౌరమ్మకో.
అందరూ ఒకసారి చూడండి ఒకసారి.
ఒక్క నిమిషం పెట్టు, పట్టుకొని చూడండి అట్లా. ఇది చూడండి. ఏ చెప్పలే ఇంతవరకు, నాకు ఏం చెప్పలే మా మేడం కూడా. ఆహా. ఫోన్ చేస్తా అట్లా. ఉమ్, అదే నా బాధ. రేపు రేపు
ఉమ్.
అన్న, ఆగనా ఆగనా.
ఉమ్.
ఆగండి ఆగండి. ఓకే మేడం, కార్యక్రమం చేయండి.
పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, కొత్త రామక ఉయ్యాలో. బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో. తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
రెడీ, అందరికి చూడాలి.
టీజీ ట్రాన్స్కో తరపున, ఖమ్మం సర్కిల్ తరపున మా ఆడపడుచులందరూ కూడా ఈ బతుకమ్మ పండుగ ఫస్ట్ టైం మేము ఇక్కడ చేసుకుంటున్నాము. వీళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ ద దసరా పండుగలో భాగంగా బతుకమ్మ సంబరాలకు ఇచ్చిన చీఫ్ గెస్ట్ ఎస్సీ సార్ గారికి, అలాగే డిఈటీ సార్కి, మరి మన మహిళా ఉమెన్స్ అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. మనం మన ఎలక్ట్రిసిటీ తరపున తెలంగాణ ఉద్యమంలో ఈ బతుకమ్మ పాత్ర చాలా ప్రసిద్ధి ఎక్కించింది. నిజంగా బతుకమ్మలతో మనం ఆడిపాడి తెలంగాణ సాధించుకున్నాం. రెండు వేల పద్నాలుగులోనే అప్పుడు పుల్లయ్య గారు, ధన్సింగ్ సార్ ఉన్నప్పుడు మనం ఏడాదిగా చేస్తున్నాం ప్రతి సంవత్సరం. కానీ కరోనా వచ్చిన తర్వాత కొంచెం ఆటంకం వచ్చి బతుకమ్మ అనేది వచ్చి, కానీ ఇక్కడ ఈ కొత్త బిల్డింగ్లో ఈ రోజు అంతా ఇంతమంది సందర్భంలో అందరూ ఆరోగ్యంలో చేయడం అనేది నిజంగా అందరికీ హ్యాపీ, చాలా సంతోషంగా ఉంది. మనం బతుకమ్మ అంటే ప్రకృతిని ఆరాధించే పండుగ, పూలతో అంటే ప్ర ప్రపంచంలో ఎక్కడ లేని పండుగ మన బతుకమ్మ తెలంగాణ జాతి అంటే పూలతోనే మనం, అది కూడా పసుపు రంగుతో ఉండే బతుకమ్మను లో మనం ప్రత్యేకించి పూజించి పేర్చించి మన ఆడపడుచులు, ఎందుకంటే పాత రోజుల్లో మనం చూడవచ్చు, నిజాం రజాకాల రోజుల్లో కూడా మన బతుకమ్మను చాలా అంటే చాలా అంటే అమ్మాయిలను కూడా మన ఆడపడుచులను చాలా చేతులు చేసి అప్పుడు వాళ్ళు జానపదాల రూపంలో బతుకమ్మను, బతుకమ్మ అంటే బతుకమ్మ, ఆ బతుకమ్మ నుంచి బతుకమ్మ అనే పదం వచ్చింది. సో మనం కూడా పసుపు రూపంలో ఉన్న పూలను కానీ పసుపును పేర్చి కానీ గౌరవమానం పార్వతీదేవిని మనం కొలవడం, పాటలు పాడడం, అది కూడా ఈ సీజన్లో ముఖ్యంగా ఏంటంటే పూలు బాగా వికసిస్తాయి, పూలు పడతాయి. అలాగనే మన జలవనరులు కూడా మనం మన చెరువులు చూడొచ్చు, జలగ నదులు చూడొచ్చు. ఉవ్వెత్తున పొంగిపోయిన సందర్భంలో మనం ఆడే పాట ఈ ప్రపంచానికి ప్రఖ్యాతి చెందిన తెలంగాణ సంబరాల్లో భాగంగా మనం ఎక్కడ లేని పండుగను మన ఆడపడుచులు, మరి ముఖ్యంగా మా ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ కానీ ఉద్యమంలో కానీ ఉవ్వెత్తున చేసి వాళ్ళు ముందుండి మన తెలంగాణ సాధించుకున్నారు. ఆ సందర్భంలో ఈ కొత్త బిల్డింగ్లో మొదటి మొదటిగా చేస్తున్న ప్రతి ఒక్క నారి మహిళా నారిమణులకు శుభాభినందనలు. Thank you, thank you. T G Transco O M C circle Khammam తరపున చేస్తున్నాం.
అండి, నేను జేఓగా వర్క్ చేస్తున్నాను. ముందుగా ఆమ్, ఆమ్, తెలంగాణ రాష్ట్రం అంతా ఉన్న మా ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్కి బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు. ఈ ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ఎస్సీ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరియు ఆ, ఈరోజు మేము ఇంత ఆటపాటలతో చక్కగా ఆడపడుచులందరం ఇక్కడ అన్ అన్- ఇంత సంబరాలతో ఆ, ఆనందంగా ఉన్నామంటే దానికి D sir, Babu S C sir S C sir మరియు సెలబ్రేషన్ అంతటికీ హెల్ప్ చేసిన బాబునాయ్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
S C sir S C sir ముందు పర్మిషన్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్, డిఈ మేడం, ప్ర- పెద్దవాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
రామకృష్ణ సార్, రామకృష్ణ సార్.
ముఖ్యంగా ఈ పండుగ జరుపుకోవడం వెనకాల ముఖ్య కారణం ఏంటంటే, రజాకార్ల కాలంలో ఆడపడుచులందరినీ బాగా హింసించేవాళ్ళు. వాళ్ళు ఆ, అప్పుడు అప్పుడు ఉన్న ఆ, ఆడపడుచులందరూ ప్రత్యేకంగా పూలను పేర్చి గౌరవం నిలబెట్టి, అమ్మ మాకు బతుకునివ్వమ్మా, మమ్మల్ని అణగదొక్కుతున్నారు, మమ్మల్ని బతుకునివ్వమని చెప్పి ప్రత్యేకంగా వాళ్ళు ఆ, రకరకాల పూలు, ఆ సీజన్లో దొరికిన రకరకాల పూలు, ముఖ్యంగా ఆ, ఆమ్, తంగేడు, గునుగు పువ్వు, బంతి పువ్వులతో పసుపు రె ఎరుపు వాళ్ళ పసుపు కుంకాలని కాపాడే విధంగా, మళ్ళీ వాళ్ళకి కూడా బతుకునిచ్చే విధంగా ప్రత్యేకంగా వాళ్ళకి ఒక ఒక మంచి జీవితాన్ని ప్రసాదించమని చెప్పి అమ్మవారిని ఆ పూలలోనే అమ్మవారిని కొలుస్తూ పూజించేవాళ్ళు. ముఖ్యంగా ఆ పూలను తీసుకెళ్ళి వాటర్లోనే ఎందుకు పెట్టాలి అంటే వర్షాకాలంలో ముఖ్యంగా ఆ టైంలో అన్ని జల వనరులు బురదతో ఎక్కడెక్కడో ఉన్న కలుషితమైన వాటర్ ప్రవాహంలో పోతుంటాయి కాబట్టి ఈ పూలలో ఉండే ప్రత్యేకమైన మంచి ఔషధాలు ఆ వాటర్ని, కలుషితమైన వాటర్ని కూడా మంచి చేసి తర్వాత తాగునీరుగా ఇస్తాయని, దాని ద్వారా తద్వారా రోగాలు ఎలాంటి రోగాలు రాకుండా ఒక మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించే విధంగా అన్ని విధాలుగా పసుపు ముత్తైదుగా మంగళదాయకంగా ఆరోగ్యంగా ఉండే విధంగా మమ్మల్ని దీవించు తల్లి అని నైన్టీన్ సిక్స్టీ నుంచే స్టార్ట్ అయిన ఈ పండుగకి చాలా చాలా చరిత్ర ఉందండి, గొప్ప చరిత్ర ఉంది. సో దీని దీని ద్వారా మేము చాలా హ్యాపీగా ఉన్నాం ఈరోజు. అందరం ప్రతి చాలా హెల్ప్ చేశారు మా ఆడపడుచులందరూ. సో తెలంగాణ తరపున, మా ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ తరపున తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ప్రజానీకానికి పేరు పేరున ప్రత్యేకంగా దసరా బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుకుంటూ thank you.
ఈరోజు అందరూ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ ఆడవాళ్ళందరూ కలిసి బతుకమ్మ చేసుకుంటున్నాము. సో అందుకలన అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు అందరికీ. Thank you.
Nagaratnam, D E telecom, T S Transco. First ఈ బతుకమ్మ ఈ ఎస్సీఓఎంసీ సర్కిల్ బిల్డింగ్లో చేయడానికి ఫస్ట్ ఫస్ట్ పర్మిషన్ ఇచ్చిన మా ఏసీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. దానికి హెల్ప్ చేసిన మా రామకృష్ణ సార్కి, బాబు నాయక్ సార్కి, ఈ ఇంత గ్రాండ్ సక్సెస్ అవ్వడానికి నారీమణులు అందరూ చాలా హెల్ప్ చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ఆడిషన్స్ వాళ్ళ వైఫ్స్ వాళ్ళందరూ చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడికి వచ్చిన సార్ వాళ్ళందరికీ, మా నారీమణులందరికీ, మా రాష్ట్ర ప్రజలందరికీ బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు.
Audio Jungle.